సత్ మా బావగారి కూతురు సత్యనారాయణ స్వామి వ్రతం రోజు పెద్ద అత్తయ్య గారి మనవరాళ్ళు, వాళ్ళ ఏపరాలు, మా ఫ్రెండ్సు. తీయటానికి కుదరదు, జరుగు జరుగు అని చెప్తుంది మా ఫ్రెండు. ఇక్కడ కూడా బావగారి పిల్లలు, అన్నయ్య వాళ్ళ అమ్మాయి, తోటికోడళ్ళు. మా తోటికోడళ్ళు అటు చూస్తుంటే చిన్న మామయ్య వాళ్ళ కూతురు చూడు అక్క వీడియో తీస్తుందని ఇంకొక అమ్మాయి చెప్తుంది. మా మామయ్య నల్లుడు భార్య. సత్యనారాయణ స్వామి వ్రతానికి అందరూ గ్యాదర్ అయ్యారనమాట. చుట్టాలు, ఫ్రెండ్స్ అందరూ. నేను షార్ట్ తీస్తా అని చెప్తే చూస్తున్నారనమాట. అందరి దగ్గర బంధువులే అందరు వచ్చారు. అయ్యగారు కథ చాలా బాగా చదువుతున్నారు, చాలాసేపు చదివారు, అందరు బాగా చదివారని చెప్తున్నారు. కొంతమందికి ఏమి బోరింగ్ ఉందన్నమాట. చాలాసేపు కూర్చుంటే బాగానే త్రీ అవర్స్ ఎక్కువే చ చదివాడు మంత్రాలు. ఓపికగా కూర్చునే వాళ్ళకి ఏమనిపించలేదు కానీ బాగా చదివాడు అనమాట.